Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం UPSC prelims twenty twenty five మనకి మే ట్వంటీ ఫైవ్న జరగబోతుంది కదా, దానికి సంబంధించి మనం టెస్ట్ సిరీస్ అనేవి ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి అనే విషయం గురించి మాట్లాడదాం. చాలామంది అభ్యర్థుల్లో అసలు టెస్ట్ సిరీస్ అనేవి ఎన్ని ప్రాక్టీస్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది కొంచెం డౌట్ఫుల్గా ఉంది. సో ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలనేది కూడా ఉంది. సిలబస్ ఇంకా కంప్లీట్ చేయలేదు కదా, అసలు టెస్ట్లు రాయాలా వద్దా అని కూడా చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చే విధంగా మీ ప్రిలిమ్స్కి ఉపయోగపడే విధంగా నేను కొన్ని టిప్స్ అలాంటివి చెప్పడానికి ట్రై చేస్తాను. కొన్ని టిప్స్ అనేవి చెప్తాను, అసలు ప్రిలిమ్ టెస్ట్ సిరీస్ రాయాలా వద్దా అనేదాన్ని. రీసెంట్గా కొంతమంది టాపర్స్ యొక్క వీడియోస్ చూసేటప్పుడు ప్రిలిమ్స్కి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేవి ఒక ట్వంటీ డేస్లో ఒక ఫార్టీ టెస్ట్ సిరీస్ టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేయాలి, ఒక ఫిఫ్టీ చేయాలి, అలా చేస్తే మనకి ప్రిలిమ్స్ అనేది వచ్చేస్తుంది, సాధించవచ్చు అని చెప్తున్నారు. వాళ్ళు అలాగే చేసినట్టు చెప్తున్నారు. సో ఇదేంటి అంటే అది కొంతమందికే అవుతుంది. ఆ టాపర్స్ అయినా అలా ప్రాక్టీస్ చేశారో లేదో మనకు తెలియదు. బట్ మ్యాక్సిమం హండ్రెడ్లో ఒక నైంటీ పర్సెంట్ మెంబర్స్కి నైంటీ మెంబర్స్కి ఇదైతే వర్క్ కాదు. ఒక ఫార్టీ టెస్ట్లు ట్వంటీ డేస్లో చేసేయాలంటే చాలామందికి ఇంకా ప్రిపరేషన్ అనేది క్లోజ్ అవ్వలేదు. సో ఎలా అది సాధ్యం కాదు. సో మనం ఈ టెస్ట్ టెస్ట్లు అనేవి ఎలా ప్రాక్టీస్ చేయాలంటే మనకి సెవెంటీ ఫైవ్ డేస్ టైం అనేది ఉంది కాబట్టి మనం ఫస్ట్ అట్లీస్ట్ ఒక ఫార్టీ టెస్ట్లైనా మనం ప్రాక్టీస్ చేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఈ ఫార్టీ టెస్ట్లు అనేవి కూడా మనం ఫార్టీ డేస్ని ప్రాక్టీస్ చేయడానికి పెట్టుకోవాలి. అంటే ఒకరోజు ఒక టెస్ట్ చేయాలి. ఎందుకు మేడం ఒకరోజు ఒక టెస్ట్ అంటు అంటున్నారు, అలా చేస్తే టైం వేస్ట్ అవుతుంది కదా అని చాలామంది అడుగుతారు. ఇది ఎవరికి నేను చెప్తున్నానంటే ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళైనా, ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా, కంప్లీట్ అయిపోయిన వాళ్ళకైనా సరే ఒక టెస్ట్ చేయడం వల్ల రోజుకు బెనిఫిట్ ఏంటంటే ఆ టెస్ట్లో మనం ఏం తప్పులు చేసాం, అసలు ఏమైనా పాయింట్స్ టాపిక్స్ ఏమైనా మిస్ అయ్యామా అనేవి కూడా మనం అనలైజ్ చేసుకొని ఒక చిన్న షార్ట్ నోట్స్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి మిస్టేక్స్ చేస్తున్నాం అనేది కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. మనం ఎక్కడి వరకు మన కంటెంట్ అనేది మనం యాక్యురేట్గా ఉన్నాం అనేది కూడా మనం టెస్ట్ చేసుకోవచ్చు. అట్ the same time అదే రోజు మనం సీసాట్ ప్రాక్టీస్ చేయాలి, కరెంట్ అఫైర్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. అండ్ ఏదైనా స్టాటిక్ సిలబస్ ఏదైనా పెండింగ్ ఉండిపోయిందంటే సో అవి కూడా కంప్లీట్ చేయాలి. కాబట్టి ఒక రోజు ఒక టెస్ట్ అనేది మీరు పెట్టుకోండి. సో ఆల్టర్నేటివ్గా ఒకరోజు జిఎస్ వన్ ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ జిఎస్ టూ అంటే సీశాట్. మనకి సీశాట్ అనేది ఫార్టీ టెస్ట్లో ఒక టెన్ టెస్ట్లు ఫా సీశాట్, ఒక థర్టీ టెస్ట్లు జిఎస్ వన్ అలా ప్లాన్ చేసుకోవాలి. మనం ఇలా ప్లాన్ చేసుకునే క్రమంలో మనం ఈ టెస్ట్ సిరీస్ అనేవి మనం తీసుకుంటాం కదా. సో మనం మ్యాక్సిమం ఎవరైనా టెస్ట్లు ప్రొవైడ్ చేస్తున్నారంటే ఒక ట్వంటీ లేదా థర్టీ ఇలా ప్రాక్ ఇస్తున్నారు మనకి. మనం ఇందులో మనం ఎలా చేయాలంటే ఒక టూ పబ్లిషర్స్ నుంచి మనం టెస్ట్లు అనేవి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ విజన్ వాళ్ళు ఇస్తున్నారు, ఫోరం ఐఏఎస్ వాళ్ళు ఇస్తున్నారు, వాజీరామ్ రవి ఐఏఎస్ వాళ్ళు ఇస్తున్నారు, కోచింగ్ సెంటర్ వాళ్ళు ఇస్తున్నారు. సో ఏ ఒక రెండు సెలెక్ట్ చేసుకోండి, వాటి నుంచి మనం తెప్పించుకొని ఆ టెస్ట్లు ప్రాక్టీస్ చేస్తే ఒక దాంట్లో మిస్ అయింది ఇంకో దాంట్లో మనకి కవర్ అయ్యే అవకాశం ఉంది. సో వీటిలో వీటితో పాటు ప్యారలల్గా కరెంట్ అఫైర్స్ అనేవి తరువుగా మనం కంప్లీట్ చేస్తూ ఉండాలి. సో ఇది మనం టెస్ట్లు అనేవి ఈజీగా మనం ప్రాక్టీస్ చేయడానికి ఇదొక మెథడ్. టెస్ట్లు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు చాలామందికి ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అంటే టెస్ట్ టూ అవర్స్లో కంప్లీట్ కంప్లీట్ చేసేస్తున్నారు, కానీ ఆ టెస్ట్ని అందులో వచ్చే ఏమైనా రిమార్క్స్ లేదా అది ఎందుకు తప్పు చేస్తున్నా ఆ క్వశ్చన్ అనేది తెలుసుకోవడానికి ఓవరాల్గా మొత్తం హండ్రెడ్ బిట్స్ ఆ క్వశ్చన్స్ అనేవి అనలైజ్ చేసుకోవడానికి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అనేవి పట్టేస్తుంది అని అంటున్నారు. సో ఇది ఎవరికి అంటే సిలబస్ అనేది పూర్తిగా కంప్లీట్ చేయని వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుంటారు, లేదా సిలబస్ని కంప్లీట్ చేసేస్తున్నా డెప్త్గా వెళ్లకుండా పై పైన చదివిన వాళ్ళు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో డెప్త్గా వెళ్ళినా సరే మనకి క్వశ్చన్ ఎలా వస్తుందో తెలియదు కాబట్టి సో ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి. సో అది ప్రాక్టీస్ చేస్తున్న కొలది మనం దాన్ని రెక్టిఫై చేయొచ్చు. మనకి ఎప్పుడైనా చూడండి twenty two days sorry two hours మనం టెస్ట్ ప్రా చేసామంటే మనకి దానికి అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అనేది అనలైజ్ అనలైజ్ చేసుకోవడానికి పడుతుంది. అది బాగా చదివిన వాళ్ళు, బాగా చేసిన వాళ్ళకి. మనం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం సబ్జెక్ట్ కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా త్రీ టు ఫోర్ అవర్స్ అనేది అనలైజ్ చేసుకోవడానికి పడుతుంది. అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఫార్టీ డేస్ ఫార్టీ టెస్ట్లు చేస్తాం కాబట్టి మనం ఈజీగా ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ రిమైనింగ్ డేస్ ఉంటాయి కదా, అప్పుడు మనం ఈజీగా రివిజన్ చేసుకోవచ్చు. ఇలా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, అనలైజ్ చేసినప్పుడు షార్ట్ నోట్స్ అనేది రాసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ మొత్తం అన్ని టెస్ట్లు బుక్లెట్ లాగా చదవకుండా మనం ఈజీగా ఆ షార్ట్ నోట్స్ని రిఫర్ చేసుకుంటే, తర్వాత రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ రివిజన్స్ కోసం షార్ట్ నోట్స్లు ప్రిపేర్ చేసుకున్నారు కదా. సో ఈ టెస్ట్ అనేది ఒక రోజు రాస్తాం, ఒక టెస్ట్ రాస్తాం కాబట్టి అది రివిజన్ చేసుకోవడానికి కూడా మనకి టైం అనేది ఉంటుంది. So all the very best. Thank you so much. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.